హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు కూడా? ఏంటను ఎక్కడికి వెళ్ళిపోయి అసలు వీడియోస్ లేవు ఏమీ లేవు, ఉన్నావా లేదా అనుకుంటున్నారు కదా. ఉన్నానండి బాబు. అందుకోసం ఈరోజు నా బర్త్డే వీడియో అయితే వచ్చేసాను అనమాట. అసలు ఇన్ని రోజులు వీడియోలు ఎందుకు పెట్టలేదు అనుకుంటున్నారు కదా, చెప్తానండి. మా ఇంటికి అయితే కనుక మా ఇంటి ఆడపిల్లలందరూ వచ్చారనమాట. అదేనండి, అమ్మ, పిన్ని, పెద్దమ్మ, వదిన ఇలా ఇలా అందరూ అయితే వచ్చారనమాట. వాళ్ళతో పాటు అన్నయ్య, వదిన, పిల్లలు అందరూ అయితే ఉన్నారనమాట. ఇంకా ఉన్న రోజులు కూడా ఈ వీడియోస్ అవి పెట్టుకోకుండా వాళ్ళతో ఫుల్గా అయితే ఎంజాయ్ చేసేసారనమాట. అందుకోసం అని చెప్పి వాళ్ళు వెళ్ళే వరకు నేనైతే ఏ వీడియోస్ చేయడానికి అవ్వలేదు. ఇప్పుడైతే కనుక పెద్దమ్మ, పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, అమ్మ వాళ్ళు అయితే ఉన్నారనమాట. సో ఈ రోజు అయితే నా బర్త్డే వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే కనుక నాకు చాలా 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 స్పెషల్ వీడియో అనమాట. ఎందుకంటే మా పిల్లలు చేస్తున్న ఫస్ట్ బర్త్డే అనమాట. నాకు ఇన్ని రోజులు పిల్లలకైతే నేను పుట్టినరోజులు అనేది చేశాను. అది మన బాధ్యత కదండి పిల్లలకి మనం చేయడం. అయితే పిల్లలు ఎదిగిన తర్వాత వాళ్ళు మనకి ఇటువంటి సెలబ్రేషన్స్ చేస్తుంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. నిజంగా నేనైతే పుట్టినరోజు మీద చేసుకోవాలి అది ఇదని పెద్ద అయితే నేనేం అనుకోలేదు. ఇంకా ఎదిగిన తర్వాత ఇంకేం పుట్టినరోజు చేసుకుంటాంలే అన్నట్టుగా నేనైతే ఉండిపోయాను అనమాట. కానీ మా పిల్లలు మటుకు నువ్వు రెడీ అవుతావా అవ్వా, రెడీ అవుతావా అని చెప్పేసి మధ్యాహ్నం నుంచి కూడా పట్టుకొని కూర్చున్నారనమాట. ఇంకా వాళ్ళు అప్పటి నుంచి అలా బతిమలాడుతుంటే లాస్ట్కి వాళ్ళు బాధపడడం ఇష్టం లేక నేనైతే ఈ శారీ అది కట్టుకొని రెడీ అయ్యాను అనమాట. ఇంకా మొత్తం మొత్తం అంతా కూడా సెలక్షన్ వాళ్ళదే అనమాట. ఇది కట్టుకో అది వేసుకో అన్నట్టుగా వాళ్ళైతే దగ్గరుండి నాకైతే అన్నీ రెడీ చేయించేశారనమాట. నిజంగా మా రోషి చూడండి, నేను రెడీ అవుతుంటే వచ్చి వీడియో అయితే తీస్తుంది. మీరైతే కనుక నన్నే చూడండి, పక్కనున్న మంచం మీద సామాన్లు చూడకండి. ఎందుకంటే ఏంటో ఇంత గందరగోళంగా ఉంది రూమ్ అని చెప్పి అస్సలు అనుకోకండి. చెప్పాను కదండి, అమ్మ వాళ్ళు అయితే ఉన్నారనమాట. అదే పిన్ని పెద్దమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు కానీ అమ్మ వాళ్ళు అయితే ఉన్నారు. సో ఇంట్లో మనుషులు ఉన్నారంటే కనుక కొంచెం సామాన్లు అటు ఇటు అవుతుంటాయి కదా, అందుకోసం మీరైతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను రెడీ అవుతున్నాను. మా పిల్లలు వచ్చి నేను బాగా రెడీ అవుతున్నాను లేదని చెప్పి దగ్గరుండి రెడీ చేస్తున్నారనమాట. సో ఇదంతా రెడీ అయిన తర్వాత మా రోషి అయితే నాకు ఏదో పెళ్లి చూపులకి ఏదో ఫోటోలు పంపిస్తున్నట్టుగా తెగ ఫోటోలు అయితే తీసేసింది. అవన్నీ కూడా నేను లాస్ట్లో అయితే పెడతాను, మీరైతే వీడియో పూర్తిగా అయితే చూడండి. ఇంకా నేనైతే ఇక్కడ చాలా సింపుల్గా అయితే రెడీ అవ్వాలనుకున్నాను అనమాట. నిజం చెప్పాలంటే నేనైతే ఈ శారీ అయితే అనుకోలేదండి. నేను అంటే పుట్టినరోజు సెలబ్రేట్ చేసుకోకపోయినా కొత్త శారీ అయితే కట్టుకుందాం అని చెప్పేసి నేను ఆల్రెడీ టైలర్కి అయితే ఒక బ్లౌజ్ అయితే ఇచ్చాను అనమాట కుట్టడానికి. ఆవిడైతే లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చేసింది. ఇవ్వడంతో ఆల్రెడీ నేను కుట్టించి పెట్టుకున్న కొత్త శారీ ఒకటి బీరువాలో ఉందనమాట. నాకు ఎప్పుడైనా కొత్త శారీస్ ఉన్నాయంటే కనుక వాటికి బ్లౌజ్ అనేది కుట్టించేసి రెడీగా బీరువాలో అయితే పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా సమయానికి అవసరం అవుతాయి కదా అన్నట్టు. సో అలా పెట్టుకోవడం ఈ రోజైతే నాకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఎందుకంటే కనుక నాకు ఆవిడ సమయానికి బ్లౌజ్ ఇవ్వలేదు, కానీ ఆల్రెడీ ఇప్పుడు కుట్టు పెట్టించుకోవడం వల్ల ఈ శారీ అయితే కట్టుకున్నాను. మా చిన్ను అయితే కేక్ అనేది ఓపెన్ చేసేసి రెడీగా అయితే పెట్టేశాడు అనమాట, కట్ చేయమ్మా అన్నట్టు. అయితే వీళ్ళైతే సర్ప్రైజ్ మీద సర్ప్రైజ్ అయితే ఇచ్చారండి. నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా చిన్నప్పుడు అయితే కనుక నా పుట్టినరోజు చాలా బాగా సెలబ్రేట్ చేసుకునేదానండి. నా పుట్టినరోజు వచ్చిందంటే కనుక మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంటికి వచ్చేవారు అనమాట.
మా అమ్మ వాళ్ళు చెప్తే చెప్ప నేనైతే ముందు వెళ్ళి మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పేసేది అనమాట. నా పుట్టినరోజు రేపు మీరు అందరూ మా ఇంటికి వచ్చేయండి అని చెప్పేసి వచ్చేసేదాన్ని. వచ్చిన తర్వాత మా అమ్మకి చెప్పేది అనమాట, అమ్మ రేపు మా ఫ్రెండ్స్ అందరూ వస్తారు, నువ్వు అన్నీ రెడీ చేయని చెప్పేసి మా అమ్మకి చెప్తే మా అమ్మ కూడా ఏ రోజు ఎందుకు పిలిచావని అనేది కాదండి, చక్కగా అన్నీ రెడీ చేసి వాళ్ళకైతే చక్కగా అన్నీ చేసి పెట్టేదనమాట. వాళ్ళు కూడా అలాగే వస్తూ వస్తూ ఏవో గిఫ్ట్స్ అవి పట్టుకొచ్చేవారు అనమాట. వాళ్ళతో అయితే బాగా ఎంజాయ్ చేసేదాన్ని. పెళ్ళైన తర్వాత ఒక మూడు సంవత్సరాలు అయితే పెద్దమ్మ వాళ్ళు మేము కలిసి ఉండేవాళ్ళం అనమాట. సో అప్పుడైతే ఆ పెద్దమ్మ చేసేది నాకు సెలబ్రేషన్ అనేది. ఆ తర్వాత మా వారు, ఇంకొన్నాళ్ళు పోయిన తర్వాత అయితే మా వదిన వచ్చిన తర్వాత మా వదిన అయితే పుట్టినరోజు సెలబ్రేట్ చేయడం మొదలుపెట్టింది. ఇంక ఇవన్నీ అయిపోయి అన్నట్టే మా పిల్లలు ఎదిగారు కాబట్టి ఈసారి అయితే మా పిల్లలు అయితే సెలబ్రేషన్ చేశారనమాట. ఏదేమైనప్పటికీ నాకు ఊహ తెలిసి నేనైతే పుట్టినరోజు ప్రతి సంవత్సరం కూడా సెలబ్రేట్ చేసుకుంటాను అన్నాను. అయితే ఎప్పుడు కన్నా ఈసారి అయితే ఇంకొంచెం ఘనంగా అయితే చేసుకున్నాను అనమాట. ఘనంగా అనగానే మీరు పెద్దగా అయితే ఊహించేసుకోకండి, చాలా సింపుల్గా బాగా అయితే జరుపుకున్నాను నా ఉద్దేశం అనమాట. చాలా సంతోషంగా అయితే జరుపుకున్నానని. సో ముందైతే నీట్గా రెడీ అయిపోయాను కదా. రెడీ అయిన తర్వాత ఇంకా నాకు పువ్వులు ఒకటి తక్కువ వచ్చాయని చెప్పేసి మా వదిన అప్పటికప్పుడు వెళ్ళి వదిన పిల్లలు అయితే పువ్వులు కూడా కొనుక్కొచ్చేసారండి. నేనైతే పువ్వులు పెట్టుకుని చాలా అయితే అయిపోయిందనమాట. అదేంటోనంటే ఒకప్పుడు అయితే రోజు పువ్వులు పెట్టుకునేదాన్ని. మా అమ్మ అయితే చాలా ఇష్టంగా కొని నా తల్ల పువ్వులు అయితే పెట్టేదనమాట. ఇంకా రాను రాను ఏటో తెలియదు, పిల్లలు ఎదిగిన తర్వాత ఇంకా పనిలో పడిపోయి యాతన ఎక్కువైపోయి ఇంకా తయారవ్వాలని ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయిందనమాట. చాలా రోజుల తర్వాత నేనైతే బాగా తయారయ్యాను అనిపించింది నాకైతే. నేను ఎలా ఉన్నానో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే కేక్ కట్ చేసేసి అమ్మకి అమ్మమ్మకి అందరికీ అయితే లైన్గా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా మా దీక్షి మా బుడ్డోడు చూసారు ఎలా రెడీ అయిపోయారో, క్యాప్లు అయితే పెట్టుకొని. మా దీక్షిని చూడండి, మా ఇదేంటో కానీ మా దీక్ష ఈ మధ్య అయితే మంచిగా రియాక్ట్ అవుతుందండి. పిలిస్తే పలుకుతుంది, చూస్తుంది, చాలా బాగా నవ్వుతుంది అనమాట. అందరిలో నా చక్కగా అందరి పిల్లల్లాగా ఆడుకుంటే ఎంత బాగున్నో అనిపిస్తుంది. మీరు అందరూ కూడా దానికోసం అయితే ప్రేయర్ చేయండి ప్లీజ్. ఇంక ఇప్పుడు వచ్చేసి మా పిల్లలు అయితే గిఫ్ట్లు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశారనమాట. నిజంగా అస్సలకి అస్సలకి ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే వదిలేసి ఇల్లు అయితే ఒక నాలుగైదు సార్లు నేను తుడుస్తూ ఉంటానన్నమాట. నిజంగా ఈ గిఫ్ట్స్ ఎక్కడ పెట్టారో కూడా తెలియదు, పిల్లలు ఇంట్లోనే ఉన్నట్టున్నారు, కానీ ఏ టైంలో గిఫ్ట్స్ తెచ్చేసారో కూడా తెలియదు, ఎక్కడ పెట్టారో కూడా తెలియదు. చాలా సీక్రెట్గా అయితే మెయింటైన్ చేశారన్నమాట. అయితే ఫోటో ఫ్రేమ్ అయితే మా చిన్ను తీసుకొచ్చి ఇచ్చాడు. ఇక్కడ మా పెద్ద పాప, చిన్న పాప, అలాగే మా బాబు, వదిన, వీళ్ళు నలుగురు కలిపి అయితే ఇది అంతా ప్లాన్ చేశారన్నమాట. వాళ్ళ నలుగురు కలిపి నాకు గిఫ్ట్స్ అనేవి అన్నీ రెడీ చేశారు. అయితే ఫస్ట్ వచ్చేసి ఫోటో ఫ్రేమ్ అయితే ఇచ్చారండి. నిజంగా ఈ ఫ్రేమ్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. నాకు ఈ ఫ్రేమ్ చూసాక అసలు మాటలు రాలేదు, అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కాలేదన్నమాట. ఫుల్ హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మధ్యలో నా సింగిల్ ఫోటో పెట్టి చుట్టూ చిన్న చిన్న ఫొటోస్ అయితే పెట్టారనమాట. ఈ ఫోటో ఆల్రెడీ ఒకరింట్లో చూసాను, అప్పటి నుంచి కూడా నా మనసులో అయితే ఉండేదన్నమాట ఇటువంటి ఫ్రేమ్ చేయిస్తే బాగుండని. అయితే నేను చేయించుకోవాలి అనుకోలేదు, కాకపోతే పిల్లలు ఎవరికైనా చేయిస్తే బాగుండు అనిపించింది. కానీ మా పిల్లలు నాకు ఈ ఫ్రేమ్ చేయించడం నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. నా సింగిల్ ఫొటోస్ ఎన్నోటి ఉన్నాయా అని చెప్పేసి నాకే ఆశ్చర్యం వేసింది. ఈ ఫొటోస్ అన్నీ కూడా అసలు ఎలా కలెక్ట్ చేశారు, ఏం చేశారు, ఈ ప్లాన్ అంతా కూడా అసలు నిజంగా నాకైతే ఇంకా మాటలు లేదన్నమాట, అంత హ్యాపీగా అనిపించింది. ఆ తర్వాత వచ్చేసి రోషి అయితే ఇంకొక గిఫ్ట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇదైతే నేను కవర్ చూడగానే శారీ అని ఎక్స్పెక్ట్ చేశాను. కాకపోతే పట్టుకునేసరికి మటుకు ఎలా ఉందంటే ఒక పేపర్ ఏదో పట్టుకున్నట్టుగా చాలా లైట్ వెయిట్ అనమాట. అసలు చేతిలో ఏమీ లేట్ అనిపించింది. నాకైతే డౌట్ వచ్చింది అనమాట, ఇది శారీ అయినా కాదా ఏదైనా టాప్ అని చెప్పేసి అంటే నువ్వు ఓపెన్ చేయమ్మా అని చెప్పేసి పాప అయితే చేతిలో పెట్టిందనమాట. తెర ఓపెన్ చేస్తే శారీ అనండి. నిజంగా ఎంత లైట్ వెయిట్ అంటే పేపర్ కన్నా తేలిగ్గా ఉంది, ఎంత లైట్ వెయిట్ శారీస్ కూడా ఉంటాయి అనిపించింది. ఇది టిష్యూ శారీ అనమాట. లెమన్ ఎల్లో కలరు, మధ్య మధ్యలో వచ్చేసి జెర్రీస్ అయితే వచ్చాయి. చూడడానికి అయితే బయట చాలా చాలా బాగుందనమాట. కాకపోతే ఈ అంచు అనేది కొంచెం జిగ్జాగ్ మోడల్ వచ్చింది. ఆ అంచు అనేది అంత పర్ఫెక్ట్గా అనిపించలేదు నాకు. సో అయినా కానీ మా పిల్లలు ఇష్టపడి తీసుకొచ్చారు కాబట్టి నేనైతే అస్సలు ఎక్స్చేంజ్ చేయాలనుకోలేదు. కాకపోతే ఆ అమ్మ మటుకు వాళ్ళు నీకు ఎంతో ప్రేమతో చీర తెచ్చారు కాబట్టి చాన్నాళ్ళు ఉంచుకోవాలి, ఆ జిగ్జాగ్ ఏవైనా అదే అంచు ఏదైనా పౌడై పాడైపోయిందంటే కనుక శారీ పక్కన పడేస్తావు, ఎందుకు వద్దు, అదేదో మార్చేసుకొని వేరొక శారీ తెచ్చుకో వాళ్ళు గుర్తుగా అని చెప్పేసి ఆ అమ్మ అయితే అన్నదనమాట. సరే అని చెప్పేసి మా పిల్లలు కూడా అమ్మ నువ్వు కావాలంటే చీర మార్చేసుకో అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి మరుసటి రోజు అయితే వెళ్ళేసి ఇంకొక చీర అయితే పట్టుకొచ్చారనమాట. కానీ వాళ్ళు చేతులతో వాళ్ళు ఇష్టపడి తీసుకొచ్చారు కాబట్టి అస్సలు ఈ చీర మార్చాలని నాకు అనిపించలేదు. కాకపోతే చిన్న ప్రాబ్లం వల్ల అయితే చీర మార్చారనమాట. ఈ చీర కూడా చాలా చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెద్ద పాప అయితే తీసుకొచ్చి ఇంకొక గిఫ్ట్ అయితే ఇచ్చిందనమాట. నిజంగా ఇదైతే కనుక అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు వెయిట్ లేదనమాట, అదే బరువు అయితే ఏమీ లేదు, ఒక బాక్స్ మోడల్ షేప్లో ఉంది. అయితే నేను అసలుకి ఊహించలేకపోయాను, ఎందుకంటే ఈ గాజుల సెట్లు, కప్పు సెట్లు ఇటువంటివి అయితే ఇవ్వరు కదా, అలా అని చెప్పేసి ఏమై ఉంటుంది అని చెప్పేసి చాలా అయితే ఊహించాను. కానీ నాకైతే ఒక ఏమీ దొరకలేదు. మా వాళ్ళైతే కనుక గెస్ చేయి గెస్ చేయి అంటూనే ఉన్నారు. మొత్తానికైతే ఓపెన్ చేసేసరికి చూస్తే కనుక చెప్పులు అనమాట. నిజంగా నాకైతే ఎంత బాగా అనిపించింది తెలుసండి. ఎందుకంటే నేను కూడా చెప్పులు కొనుక్కోవాలి, ఈ మధ్య బయటికి వెళ్ళి చెప్పులు కొంచెం పాడయ్యాయి కదా, కొత్త చెప్పులు కొనుక్కోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. మా పిల్లలకి నా మనసులో మాట ఎలాగ అర్థమైందో ఏమో తెలియదు కానీ చెప్పులు అయితే కొనుక్కొచ్చారండి. అది కూడా పర్ఫెక్ట్ నా సైజ్ అనమాట. వీళ్ళంతా ఒక ప్లాన్ అయితే చేసుకున్నారులేండి, ఎలా కొనాలి, ఏం కొనాలి, ఏంటని చెప్పేసి. సో మొత్తం అంతా కూడా నిజంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అనుకోవచ్చు పిల్లలకి ఇన్ని డబ్బులు ఎక్కడ నుండి వచ్చాయి, మీరే ఇచ్చి ఉండొచ్చు కదా, మీ వారి దగ్గర ఎవరి దగ్గర తీసుకొని కొని ఉంటారని చెప్పి అనుకుంటున్నారు కదా. నిజంగా మా వారికి కూడా తెలియదండి పిల్లలు ఈ గిఫ్ట్స్ ఇస్తున్నట్టు కానీ ఇలా చేస్తున్నట్టు కానీ అస్సలకి తెలియదు అనమాట. మా వారైతే కనుక నాకు తెలియకుండా మా పిల్లలకి కేక్ అనేది కట్ చేద్దామని చెప్పేసి వాళ్ళకైతే చెప్పారనమాట. సో వాళ్ళైతే అప్పుడు చెప్పారట, నాన్న నేను ఆల్రెడీ కేక్ ఆర్డర్ ఇచ్చేసాము, మీరు ఇవ్వకండి అని చెప్పేసి మా పిల్లలు వాళ్ళైతే మాట్లాడుకున్నారు. అంతేగాని గిఫ్ట్స్ కోసం కూడా అయితే ఆయనకైతే అస్సలకి తెలియదు అనమాట. అయితే ఆ గిఫ్ట్లు అనేవి కూడా వాళ్ళ పాకెట్ మనీ దాచుకొని మరీ ఇన్ని రోజులు ఈ గిఫ్ట్స్ అనేది కొన్నారనమాట. మా పిల్లల ముగ్గురికి ఇగో లీడర్ అయితే మా వదిన అనమాట.
తన సలహా మీద ఇవన్నీ జరిగాయి నాకు తెలిసి. తన హ్యాండ్ కూడా ఉందిలేండి గిఫ్ట్స్లోని. అయితే తన వెనక్కి అయితే ఉండి పిల్లలు అయితే ముందుకు పంపించింది అనమాట. నిజంగా మా వదిన అయితే నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పి నేను ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట మా వదిన. మీకు కూడా ఇటువంటి వదిన ఉంటే కనుక కామెంట్ చేయండి. మా పిల్లలు ఇచ్చిన సర్ప్రైజులకి అయితే నాకైతే ఏడుపు ఒకటి తక్కువ అనమాట. కానీ ఏడవకూడదు కాబట్టి హ్యాపీగా అయితే ఎంజాయ్ చేశాను. ఇంకా వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ అయితే వెంటనే ఇక్కడ వాచ్ పక్కన పెట్టేసి ఆ ప్లేస్లో అయితే పెట్టారనమాట. అందాక తర్వాత ఎక్కడో దగ్గర సెట్ చేయాలి. ఎలా అనిపించింది ఇక్కడైతే కామెంట్ చేయండి. ఇన్ని రోజులు వీడియోస్ పెట్టలేదు కదా, ఇంకా కంటిన్యూస్గా అయితే వీడియోస్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఫ్రేమ్ అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మా రోషి నాకు తీసిన ఫొటోస్ అయితే ఇవన్నమాట. ఇవి కూడా ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోస్ అయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే. Thank for watching. నమస్తే, బాయ్.